జహీరాబాద్ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కోహీర్ మండల పరిధిలోని paidigummal గ్రామంలో సోమవారం నాడు సీసీ హనుమంత్ ఆధ్వర్యంలో దోమల పట్ల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి నరసింహులు, paidigummal పీఓ ఏ నరసింహులు, maji ward member ఒన్నాపురం మొగులయ్య, maji ward membar ashok, పంచాయతీ కార్మికులు bikku nayak, రాజు, కాంగ్రెస్ యువ నాయకులు బి సుమన్, డ్వాక్రా గ్రూప్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఉంచకండి, ఎందుకంటే అందులో పురుగులు అయ్యి మనకు వాటి మీద ఉన్న దోమలు ఆలుతున్నాయి. దోమలు ఆలి డెంగ్యూ వ్యాధి వస్తే బతకలేకపోతున్నాం తెలుసా. చాలా కష్టం ఉన్నది. మీకు సర్వే చేస్తారు వాళ్ళు, కుండలు కుండలు పలగొడుతున్నారు తెలుసా. నువ్వు మా భార్య వాళ్ళు సునీత వాళ్ళు ఇద్దరు తిరిగి కుండ కుండలు పలగొట్టేస్తున్నారు, అట్లా ఉంచకొచ్చారు వాళ్ళు. ఉన్నాయి అరే నేను చూపిస్తా. అనిల్ పలగొట్టకొచ్చిరా మీ ఇంటి దిక్కు చూసి అడుగు అడుగు ఫోటో పెట్టించి నేను అప్పుడే అనిల్ ఫోటో పెట్టానా నేను. వాళ్ళు బలగొడుతున్నారు, వాళ్ళు పెట్టి పెట్టి ఆయన చెప్పిన పెట్టాం కదా, ఫోటో తీసుకోండి అప్పుడే. సబ్బాశాఖ మీరు బాగా చేస్తారు, పలగొట్టేసేయండి. నీళ్ళుండి దోమలు ఆలుతున్నాయి అందులో. ఉట్టి ఉంటే మీకు బోర్ వేయాలి వాటిని. ఇప్పుడు అలా నీళ్ళు లేకున్నా మీకు బోర్ వేయాలి అంటే, ఎందుకంటే చీకటి ప్రదేశంలో దోమ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు కానీ దాన్ని దోమలను అరికట్టడం అంటే మనము డెంగ్యూ వ్యాధి రాకూడదు అంటే మన దగ్గర ఉన్న శుభ్రత, ఇంటి దగ్గర జర గుంత గింత పడదానికి మట్టి తెచ్చి బయట అయినా దొరకొచ్చి ఆ గుంతలో మట్టి పోస్తే అయిపోయి నీళ్ళు ఇలా పడాయి ఆలై దోమ ఉండదు. మళ్ళీ ఇంకొకటి తెలుసా, మనము మీరు దోమలు ఒకవేళ గుంతల మా అందరూ ఉన్నది ఏం చేయలేమంటే ఇప్పుడు బండికెళ్ళి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తారు చూడు, కారు కాలిపోయిన ఆయిల్ చేంజ్ చేసి ఆడ అమ్ముతారు కదా, దాన్ని తీసుకురావాలా. తీసుకొచ్చి మనకు ఈ మిషన్ అక్కడ పొట్టు దొరుకుతుందా, కట్టె పొట్టు. ఆ కట్టె పొట్టులో దాన్ని నానబెట్టాలి. నానబెట్టి జర దాన్ని జర ఉడకబెట్టినట్టే చేయాలి. దాన్ని పెట్టి ఆ నీళ్లు ఏడున్నాయో దాన్ని తీసుకపోయి వేసేయండి, ఆటోమేటిక్గా అవే చచ్చిపోతాయమ్మా. దోమ ఆలిందంటే చచ్చిపోతుంది దానికి. ఇదైతే నేను స్వయంగా చేసి చూసిన.